హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో ముందే చెప్తున్నానండి, నాకు నార్మల్గా I'm not a YouTube expert, అంటే అంత ప్రొఫెషనల్ యూట్యూబర్ అయితే కాదు నేను. సో అందుకనే తమ్నేల్ కూడా అంత బాగా క్రియేట్ చేసి పెట్టడం కూడా నాకు రాదు. అందుకని ఇంకా నార్మల్గా ఏదో అప్పుడప్పుడు దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అవే పెడుతున్నాను తమ్నేల్కి. అండ్ ఇంకా టైటిల్ అంటారా, టైటిల్ జస్ట్ నార్మల్గా ఏదో ఇంకా టాపిక్లో ఏదైతే హైలైట్ పాయింట్ ఉంటుందో, ఇక రిజల్ట్స్ గురించి వచ్చినప్పుడు ఖచ్చితంగా రిజల్ట్స్ అనే పెడతాను. కానీ ఎస్పెషల్లీ ఇంకా వ్యూస్ రావాలి అని చెప్పేసి అయితే నేను ట్యాగ్స్ కానీ అట్లాంటి ఏమీ ఉండదు. జస్ట్ group1 mains అట్లానే ఇస్తాను తప్ప నాకు అసలు ఈ యూట్యూబ్ టెక్ ఇవన్నీ తెలియదు అనమాట. ట్రిక్స్, టెక్నిక్స్ ఇవన్నీ నాకు తెలియదు. తమ్నేల్స్ కూడా నాకు అంత ఎఫిషియెంట్గా రావు మీరు చూసినట్లయితే. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, కేవలం వ్యూస్ కోసం వీడియోస్ తీయడం అన్న థింగ్ నుంచి మీరు కొంచెం ఆలోచించాలి అని చెప్పేసి. అంత టైం అయితే ఉండదండి. మీరు అందరూ చూస్తున్నారు కానీ నాలాంటి హౌస్ వైఫ్స్ చాలా మంది ఉన్నారు మన ఛానల్లో. ఎంత టైం ఉంటుంది చెప్పండి? ఇంకా ఈ పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకెట్లా ఉంటుంది చెప్పండి? హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఎట్లా ఉంటుంది చెప్పండి? <clears throat> అయితే నిజంగా డే బై డే, అంటే ఫస్ట్ డే రిజల్ట్స్ వచ్చినప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ ఉండేది. మండే రోజు రిజల్ట్స్ వచ్చాయి కదా మనకు, ఇవాళ థర్స్డే, ట్యూస్డే ఒకలా ఉండింది, వెన్స్డే, థర్స్డే అంటే ఇంకా డే బై డే కాన్ఫిడెన్స్ అనేటువంటిది చాలా తగ్గిపోతుందండి. అండ్ చాలా వీడియోస్ కూడా చూస్తున్నాం మనము. అండ్ కట్ ఆఫ్స్ కూడా ఓసీ అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి కట్ ఆఫ్స్ ఎక్కువ ఎక్కువ చెప్తున్నారనమాట. ఇంకా అట్లాంటి వీడియోస్ చూసినప్పుడల్లా నాకు డిసప్పాయింట్మెంట్ అనేటువంటిది ఇంకా పెరిగిపోతుంది. యాక్చువల్లీ నేను హ్యాపీ, నేను ఎలా అయినా హ్యాపీగా ఉంటాను. ఏంటంటే మన ఈ లైఫ్లో ఎగ్జామ్స్ అనేటువంటి చిన్న పార్ట్, నేను అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. కానీ నాలో మదర్ యాంగిల్గా, ఆస్పిరెంట్ యాంగిల్గా కనుక చూస్తే, మదర్ యాంగిల్లో చూసినట్లయితే నేను I'm happy, satisfied with my marks తోటి, స్కోర్ తోటి, నేను సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నానమాట. కానీ ఒక సిన్సియర్ group1 ఆస్పిరెంట్గా చెప్పాలి అని అంటే, నా స్కోర్కి group1 rank వస్తుందా చెప్పండి అక్క, group1 rank వస్తుందా చెప్పండి అక్క అని చెప్పేసి చాలా మంది మెయిల్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ వాళ్ళ స్కోర్ కూడా చెప్తున్నారు. అండ్ మా ర్యాంక్కి వస్తుందా చెప్పండి అని అంటే, టు బి ఫ్రాంక్ నాకు వచ్చిన మార్క్స్ అయితే group1 1:2 లిస్ట్లో కూడా ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నిన్న అడిగిన వాళ్ళు ఇట్లా కూడా అడుగుతున్నారు, <coughs> సారీ, అట్లీస్ట్ 1:2 లిస్ట్లోనైనా ఉంటుందా చెప్పండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. సేమ్ మనందరం సేమ్ అండి, ఒకలానే ఆలోచిస్తాము. కానీ ఇక్కడ మ్యాటర్ 1:2 లిస్ట్లో ఉంటే సంతోషపడడానికి ఏమి ఉండదు. ఇంకా 1:2 లిస్ట్లో ఉంటేనే, అంటే లాస్ట్లో ఉన్న వాళ్ళకి మనకి ఎడ్జ్లో వచ్చే మార్క్స్ 1:2 లిస్ట్లో ఉండొచ్చు. కానీ 1:2 లిస్ట్లో ఉండి ఆ ఫైనల్ 563లో రాకపోతే ఇంకా ఎక్కువ బాధిస్తుంది. సో అందుకనే కావచ్చు కమిషన్ ఒకసారి చెప్పింది 1 అంటే కమిషన్ చెప్పడం కాదు, న్యూస్ పేపర్లో చెప్పారు 1:2 కంటే 1:1.5 డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు అని చెప్పేసి కూడా. యాక్చువల్లీ 1:1.5 పిలవడమే బెటర్, ఎందుకంటే హోప్స్ ఇచ్చినట్టు అవుతుంది. 1:1 point sorry 1 to ఒక 1:2 అంటే ఇంకా ఎక్కువ హోప్ పెరుగుతుంది. ఇప్పుడు 563కి డబల్ మెంబర్స్ని పిలిస్తే వాళ్ళందరికీ కూడా తెలుసు 563 మెంబర్స్ సరే ఒక 10-15 మంది అటు ఇటు అవ్వచ్చు. Maybe UPSC rankers, deputy collector అంటే చాలా మంది సర్వీస్లో ఉండి పెద్ద పెద్ద సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా కేవలం డిప్యూటీ కలెక్టర్ వస్తేనే వెళ్దాము అనేటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే యూపీఎస్సీ వాళ్ళు కూడా నాకు అంటే ఇప్పుడు యూపీఎస్సీలో కూడా ఏదో ఒక సర్వీస్ వచ్చింది చేస్తునే వాళ్ళు కావచ్చు, లేకపోతే వేరే ఏదైనా సర్వీస్ ఉన్న వాళ్ళు నాకు డీసీ కానీ డిఎస్పీ కానీ ఈ స్టేట్ క్యాడర్ ఇందులో వస్తే group1 ర్యాంకర్గా నేను ఉంటే అది బెటర్ అని అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. మేబీ అట్లాంటి కేసెస్లో మేబీ 10 to 15 ఇక్కడ వరకు వస్తారు. కానీ మరీ 700, 800, 900 ఇట్లా ఉన్న వాళ్ళకి అయితే హోప్స్ అనేటువంటి తక్కువనే ఉంటాయి. అండ్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాళ్ళ యొక్క ర్యాంకర్స్ని చెప్తా ఉంటే ఆ లిస్ట్ అనేటువంటి చూస్తూ ఉంటే ఇంకా నాకైతే హోప్స్ అయితే తగ్గిపోతున్నాయండి. కానీ నేను అంటే ఈ టైంలో నేను మార్క్స్ కానీ మార్క్స్ డిస్క్లోజ్ చేయలేదు, జస్ట్ రేంజ్ చెప్పాను, అట్లీస్ట్ రేంజ్ అయినా చెప్పాను కదా.
ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటిదంటే, నేను యాక్చువల్లీ ఇవన్నీ చెప్పకూడదు, నా ఫ్రెండ్తో కూడా డిస్కస్ చేశాను. నేను ఇవన్నీ చెప్పకుండా సైలెంట్గా ఉండేసి హిస్టరీ క్లాసెస్ ఉన్నాయి, ఇండియన్ హిస్టరీ అవి కంప్లీట్ చేసుకుంటూ వెళ్దాము, ఫైనల్ వచ్చే వరకు ఏం చెప్పొద్దు అని చెప్పేసి నేను ఇట్లనే అనుకున్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత. కానీ నా మీద ఎన్నో హోప్స్ పెట్టుకొని ఇంకా మీరు వ్యూస్ చూసినట్లయితే నాకు group2 marks ఎన్ని వచ్చినాయి, group1 marks ఎన్ని వచ్చినాయి చూస్తే అక్కడ వ్యూస్ చూడండి. యాక్చువల్లీ వాళ్ళందరూ మన ఒరిజినల్ సబ్స్క్రైబర్స్ అనమాట. ప్రతి ఒక్క నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ నేను ఏదైనా ఎగ్జామ్ రాశాను అని అంటే ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏమో పాస్ అయిందా లేదా అని చెప్పేసి చూడడానికి ఖచ్చితంగా వస్తారు. మిగతా ఏ వీడియో చూసినా చూడకపోయినా నా పర్ఫార్మెన్స్, ఎందుకంటే మన స్టడీ ఛానల్ అంటే ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు వాళ్ళ ఛానల్ ఏ ఏ కేటగిరీలో ఉందో, ఏ ఫీల్డ్లో ఉందో దానికి అకౌంటబుల్గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్. ఇంకా కాఫ్ అయితే తగ్గలేండి, సారీ. సో అందుకనే నేను ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు ఈవెన్ దో నాకు కొన్ని కొన్నిసార్లు చాలా బాధ వేస్తుంది చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే నా group2 score కానీ group2 అదే ర్యాంక్ కానీ చెప్పాలంటే కొంచెం బాధేసింది. కానీ నేను అసలు దానికి అంత ఎక్కువ కష్టపడలేదు కదా, కష్టపడకుండా ఆ ర్యాంక్ అని వచ్చిందిలే అని చెప్పేసి నేను అట్లనే హ్యాపీగానే ఉన్నాను. ఎందుకంటే మనం దేని మీదైనా బాగా ఎఫర్ట్స్ పెట్టి రాకపోతే బాధపడతాం కదా. నేను ఏదో నార్మల్గానే పోయి రాసిన, మన ఎఫర్ట్స్ అనేటువంటి ఆ రేంజ్లో లేనప్పుడు బాధపడొద్దండి. నువ్వు నిజంగా 100% ఎఫర్ట్స్ పెట్టి నువ్వు అనుకున్న రేంజ్ రాకపోతే అప్పుడు బాధపడాలి. ఫస్ట్ మనం థింక్ చేసుకోవాలి, మన ర్యాంక్స్కి మన ర్యాంక్కి మనకి ఇచ్చింది అంటే మనం పెట్టిన ఎఫర్ట్స్కి తగ్గట్టు వచ్చిందా లేదా అని చెప్పేసి చూసుకుంటే ఈ బాధలు అనేటువంటివి ఉండవు. మనం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టినప్పుడు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పలేదు, ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టినప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే నా దృష్టిలో. సో నాకైతే అర్థమైపోయింది ఇప్పుడున్న అంటే నిన్న కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇంకా యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న కొద్దీ అసలు వాళ్ళ పేర్లు కూడా తెలియదు అనమాట. అంటే ఇట్లాంటి ఒక ఇన్స్టిట్యూట్ ఉందని కూడా తెలియదు. అంటే ఇంకా తెలియకుండా ఇంకెంతమంది ఉన్నారు. మా ఊర్లో కూడా 440+ వచ్చిన ఒక సిస్టర్ ఉన్నారు అని చెప్పేసి తెలిసింది. సో ఇంకా అంటే ఒక్కొక్కరు చూసినట్లయితే తెలియకుండా ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు నాలాగా ఇంట్లో కూర్చొని హౌస్ వైఫ్స్ ఉంటారు చూడండి. ఇప్పుడు నేను ఇంత బయటకు వచ్చాను. ఇంకా యాక్చువల్లీ నిన్న కూడా ఒక సిస్టర్తో మాట్లాడాను, ఫ్రెండ్ అయిపోయింది. She's also same like me, అంటే సేమ్ నాలాగే మదర్ 2 కిడ్స్. తనకు యూట్యూబ్ ఛానల్ ఉంది, తను కూడా రాశారు. తనకి మంచి మార్క్స్ వచ్చాయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తను కూడా నా ఛానల్ని 2.5 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారంట. యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ కూడా చూస్తారంట నా వీడియోస్, వాళ్ళ ఫాదరే సజెస్ట్ చేస్తారంట. నేను ఇది ఇట్లాంటి విషయాలు చెప్తున్నప్పుడు చాలా మంది ఆ చెప్పిందిలే అన్న అబద్ధాలు అని చెప్పేసి అనుకుంటారు కదా. ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజాలని ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం 1% కూడా లేదు. చెప్తే ఏమొస్తుంది గొప్ప చెప్పుకోవడంలో, నాకు అసలు గొప్ప చెప్పుకోవడం కూడా రాదు, అంటే నేను చెప్పుకోను కూడా. సో నిన్న తనతో మాట్లాడడం జరిగింది. తనకి 462.5 వచ్చాయి. లిటరలీ I'm shocked అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా నాకు తెలుసు ఆ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో. కుదిరితే తనతోటి కూడా నేను మాట్లాడిపిస్తాను ఇదే యూట్యూబ్లోనే లైవ్. మన ఛానల్లో చాలా మంది ఉన్నారు 400 ఎబో వాళ్ళు, కానీ నేను వాళ్ళందరి గురించి అయితే డిస్క్లోజ్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు తిన మార్క్స్ చెప్పాను కానీ తిన ఏం చెప్పలేదు కదా నేను. వాళ్ళ ఐడెంటిటీ అనేటువంటిది రివీల్ చేయాలన్నా కూడా కొంచెం ఫియర్ ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ లిస్ట్లో వచ్చే వరకు కూడా వీళ్ళందరూ చెప్పొద్దు అని అనుకుంటారు. నేను కూడా అదే ఉద్దేశంతో ఉన్నాను. కానీ చెప్పడానికి రీజన్ ఏంటంటే చెప్పాను కదా, అకౌంటబుల్గా మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ అందరికీ నేను ఒక ఇన్స్పిరేషన్. వాళ్ళందరూ నన్ను ఇట్లా తీసుకుంటారు, పలానా అక్క చదువుతుంది కదా మనం కూడా చదవాలని. సీరియస్లీ గ్రూప్ 1కి మన ఛానల్లోనే ఒక 50 to 60 house wives అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో అది నాకు చాలా హ్యాపీ. సో మీరు కమెంట్స్ కూడా చూడొచ్చు ఎంతమంది హౌస్ వైఫ్స్ నన్ను చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక స్టెప్ వాళ్ళకి ఇంకా నమ్మకం కలిగించాలి అంటే ఓకే అంటే మనము ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతాము, మెయిన్స్ కూడా క్లియర్ చేస్తాము అన్న ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళలో రావాలి అన్న, అంటే జనరల్ క్యాండిడేట్గా నాకు ఆ 360+ మార్క్స్ వచ్చాయి అంటే క్లియర్ అయింది. సో నేనే క్లియర్ చేయగలిగాను. అండ్ అంటే మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ కూడా అది కొంచెం మోటివేషన్ లాగా అనిపిస్తుంది చెప్పాను తప్ప నాకు group1 rank వస్తుంది నేను ఎక్కడ చెప్పలేదు.
అంటే నాకు తెలుసు అండి, ఇది జస్ట్ మనకి ఏంటంటే ఫైనల్ లిస్టు కాదు, 1:2 లిస్టు కాదు, జస్ట్ మన మార్క్స్, మన లాగిన్ మార్క్స్ మాత్రమే వీళ్ళు డిస్క్లోజ్ చేశారు. ఇంకా చాలా స్టెప్స్ ఉంటాయి నాకు తెలుసు. సో అక్కడ దాకా వెళ్ళి 1:2 దాకా వెళ్ళి ఫైనల్ లిస్ట్ దాకా రావాలి అని అంటే ఏమో నా మార్క్స్కి అయితే నాకు కష్టం, ముందే చెప్పేస్తున్నా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునే వాళ్ళకి. సో అది ఇంకొకటి ఏంటంటే ఇది కూడా మీరు సంతోషంగానే చెప్తున్నారు అని చెప్పేసి అంటే ఆస్పిరెంట్గా ఈ విషయం అనేటువంటిది బాధనే కలిగిస్తుంది, కానీ ఒక మదర్గా ఈ విషయాన్ని కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటాను, హ్యాపీగానే తీసుకుంటాను. ఒక్క నిమిషము ఇట్లా అండి, మీరు ఇద్దరు ఇట్లా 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 రా, అట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా. నువ్వు అటు చూడకు, నువ్వు ఇట్రా ఇట్రా ఇటు సైడ్ రా. ఇప్పుడు సపోజ్ నాన్న చూడు, నువ్వు వాళ్ళని చూస్తే నీకేమొస్తుంది, నువ్వు ఓవర్ చేయకు, నిన్నేం చేయట్లేము. ఇప్పుడు సపోజ్ అమ్మకి ఏదన్నా జాబ్ వచ్చిందనుకో, మిమ్మల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేస్తా, ఉంటారా ఒక 1 ఇయర్?
నువ్వు లేకపోతే నేను అస్సలు పడుకోను.
అబ్బా ఎందుకు? అమ్మమ్మ మంచిగా చూసుకుంటుంది, అమ్మమ్మ తాతగారు, మామయ్య బాగా చూసుకుంటాడు, కిట్టు మామయ్య బాగా చూసుకుంటాడు.
కిట్టు మామయ్య అమ్మ, నువ్వు నా పక్కన ఉండకపోతే నాకు నిద్ర పట్టదమ్మా. ఎందుకు
ఏం కాదు, అమ్మమ్మ పడుకోబెట్టుకుంటుంది, ఏం కాదు. మీరు అక్కడ ఒక 1 ఇయర్ చదువుకోండి. ఇప్పుడు నువ్వు ఏ క్లాస్? ఫస్ట్ క్లాస్ కదా, ఫస్ట్ క్లాస్ అమ్మమ్మ వాళ్ళ చదువుకో. నువ్వు థర్డ్ క్లాస్ కదా, థర్డ్ క్లాస్ అమ్మమ్మ వాళ్ళ స్కూల్లో చదివిస్తే ఏం కాదు, సరేనా? అమ్మమ్మ బాగా చూసుకుంటా, అమ్మమ్మ చూసుకోవాలి తల్లి నేను ఒక 1 ఇయర్ చూసుకుంటుంది, మరి ఇంకేంది భయం?
చూసుకుంటుందమ్మా. మీ మామ ఇంట్లో ఖుషి మా బుక్స్ అన్నిటిని చింపేస్తుంది, పడేస్తుంది.
ఏం కాదు,
మామయ్య మా బుక్స్ అన్నిటిని ఖుషికి ఇచ్చేస్తున్నాడు.
ఖుషి ఖుషి అప్పుడప్పుడు వస్తుంది, ఏం కాదు, ఉండండి, ఏం కాదు, ఒక 1 ఇయర్ ఉంటారు.
మేము అస్సలు ఉంటాం, మాకు మరి అన్నం ఎవరు తినిపిస్తారు?
అమ్మమ్మ తినిపిస్తుంది, అమ్మమ్మ తినిపిస్తుంది, అమ్మమ్మ తినిపిదా మీకు మంచిగా చక్కగా, నాకంటే ఎక్కువ అమ్మమ్మనే మంచిగా చూసుకుంటుంది. ఒక 1 ఇయర్ ఉండండి, సరేనా?
కానీ అక్కడ మాకు ఎవరు ఆడుకోవడానికి లేడు కదా.
ఏం కాదు, పక్కన పిల్లలతో ఆడుకోవచ్చు.
మాకు ఎవరు హోంవర్క్ చేపిస్తారమ్మా, అన్నీ నీ ఫోన్లోనే వస్తాయి.
నేను ఫోన్ నెంబర్ మార్పిస్తా, అమ్మమ్మది కానీ మామయ్యది కానీ పెడతాను. ఒక్క 1 ఇయర్ ఉండండి, సరేనా? ఉంటావా వస్తుంది?
నేను అస్సలు ఉండరు.
ఇదే వద్దు, తప్పు, అట్లా అనొద్దు. ఇప్పుడు నిజంగా జాబ్ వస్తే ఏం చేస్తుంది అమ్మ? అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మ ట్రైనింగ్కి వెళ్ళిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేయాలి, ఓకేనా? అప్పుడప్పుడు నాన్న వచ్చి చూస్తాడు, నేను కూడా ఎప్పుడన్నా కుదుర్చుకొని వస్తా, ఓకేనా? అప్పుడప్పుడు వచ్చి చూస్తా, ఓకేనా? ఉంటారా? హ్యాపీ ఉంటారా?
ఉండనమ్మా నేను. నేను అసలు ఉండను.
సరే సరే, ఆడుకోపోండి.
అప్పుడు నాన్న ఎవరు చూసుకుంటారమ్మా? అసలు మమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
సరే సరే, ఊరికనే అడిగిన ఫోన్. సో మార్క్స్ రాలేదు, పాస్ అవ్వలేదు అంటే అనుకున్న నా స్కోర్కి నాకు గ్రూప్ 1 వస్తుందా రాదా అని బాధపడిన ప్రతిసారి ఇంకా వీలేనండి. అంటే ఇది మీకు తప్పుగా అనిపించచ్చు, కానీ ఒక మదర్గా ఆ ఫీలింగ్ అనేది డిఫరెంట్ అండి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏ తల్లి పిల్లల్ని వదిలేస్తుంటుంది ఫస్ట్ థింగ్. అంటే ఖచ్చితంగా ట్రైనింగ్ వస్తే వెళ్తారు కదక్క మీరు, మరి ఇంత ఎమోషనల్ ఉన్నప్పుడు ఎందుకు స్టార్ట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం మేము. ఎందుకంటే మన అంటే ఉమెన్కి ఉన్నంత పట్టుదల మెన్స్కి ఉండదు అని అనట్లేను, కానీ మాకు కొంచెం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత సొసైటీలో ప్రతి ఒక్కరు మాటలు అనే వాళ్ళే. ఈవెన్ దో వాళ్ళకి పిల్లలున్నా, వాళ్ళ పిల్లలకి పిల్లలున్నా కూడా ఖచ్చితంగా పొడిచేటోళ్ళే. ఏంటిది, వాళ్ళని వాళ్ళు అనుకోరు, కానీ పక్కన వాళ్ళని అంటారనమాట. చూసినా పెళ్ళైంది ఇంట్లో ఖాళీ కూర్చుంది, అంట్లు తోముతుంది, బట్టలు పిండుతుంది. వాళ్ళ పిల్లలు కూడా అవే చేస్తారు, కానీ వాళ్ళు వాళ్ళని అనుకోరు, కానీ పక్కన వాళ్ళని టార్గెట్ చేసి అంటూ ఉంటారు. సో ఈ ప్రెషర్ని తట్టుకునే ఈ క్రమంలో మనం ఏం చేస్తామంటే మన మీద మనం బర్డెన్ వేసుకుంటాం. చా వాళ్ళు అట్లా అన్నారు, ఇన్లాస్ ఇట్లా అన్నారు, నువ్వు దేనికి పనికిరావు, మంచిగా ఊరకొచ్చిన సొమ్ము తింటా ఉంటా. నిన్న చాలా మంది మెయిల్ చేశారు ఇవన్నీ. వీళ్ళు ఇట్లా అంటున్నారు, వాళ్ళు ఇట్లా అంటున్నారు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మనల్ని మనం హూనం చేసుకుంటున్నాం. సపోర్ట్ సిస్టమ్ లేకుండా సరిగ్గా ఇవన్నీ చూసుకుంటూ, <clears throat> so ఇదంతా ఇవన్నీ మనకి మనం ఇచ్చుకుంటున్నాం అనమాట. ఏంటిది వాళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళని వాళ్ళ ముందు మనం చూపించాలి, మనం ఏంటో రుజువు చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి అని. సో ఇదేనండి. అంటే హ్యాపీగా నాకు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఏమనిపిస్తుంది అంటే, ఓకే ప్రిలిమ్స్ పాస్ అయ్యాము, మెయిన్స్ పాస్ అయ్యాము, సో we are happy అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ రాకపోయినా కూడా సర్లేండి, అంటే దేవుడు మేబీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అంటే ఇప్పటికీ మన అమ్మ వాళ్ళ ఏజ్ ఎంత పెరుగుతుందని చూస్తున్నారు కదా. మనం 3 ఇయర్స్కి ప్రిలిమ్స్కి ఆ టైంలో రాస్తున్నప్పుడు 2022లో ఉన్న మన పేరెంట్స్ హెల్త్ అంటే 3 ఇయర్స్ తర్వాత ఎట్లుంది. సో నన్ను నేనైతే ఇగో ఇట్లనే సంధాయించుకుంటాను. మేబీ ఇంకా పిల్లల కోసమే దేవుడు నాకు ఈ ర్యాంక్ ఇవ్వాలి అంటే మంచి ర్యాంక్ ఇవ్వలేదని కాదు, ఇంకా రిజల్ట్ GRL ఏం రాకపోయినప్పటికీ మేబీ నాకు ఇంకా ఎక్కువ స్కోర్ కూడా మేబీ అందుకే ఇవ్వలేదేమో అని చెప్పేసి అయితే నేను అనుకుంటాను. సో చెప్పలేమండి, ఫైనల్ లిస్ట్ వచ్చే వరకు కూడా ఇంకా చాలామంది అక్క మాకి ఒకసారి మీతో మాట్లాడాలి, అంటే నా రేంజ్లోనే మార్క్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి. సో వాళ్ళు అంటున్నారన్నమాట, నేనేం మిమ్మల్ని డిసప్పాయింట్ చేయట్లేనండి, కాకపోతే హోప్స్ పెట్టుకోవడం కూడా నాకు వచ్చిన మార్క్స్కి నాకైతే రాదని అనిపిస్తుంది. 100% రాదు. 1:2 లిస్ట్లో ఉన్నా కూడా యూజ్ ఉంటుంది పెద్ద. అంటే ఈ నాకు వచ్చిన ఏ మార్క్స్తో 1:2 లిస్ట్లో ఉన్నా కూడా ఫైనల్లో టాప్ 563లో కూడా ఉంటాము ఉండము. ఎందుకంటే వీళ్ళ ఇంటెన్షన్ కూడా నాకు అర్థం కావట్లేదు. కేవలం అంటే ఇన్స్టిట్యూట్లో చదివిన వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది ఉంటారు. సో వీళ్ళని కూడా క్యాలిక్యులేట్ చేసి GRL వచ్చే వరకు అసలు ఎవరి ర్యాంక్ ఎక్కడ ఉంటుంది అనేది ఎవరు డిసైడ్ చేయలేరు. జోనల్ వైజ్గా చూడాలి, అందులో ఉమెన్ ఎంతమంది ఉన్నారు, మెన్ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ తీసిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కానీ ఈ టైంలో ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఇక్కడున్న కాన్ఫిడెన్స్ రోజు రోజుకి 0 మైనస్లోకి వెళ్ళిపోతుంది. ఒకటే చెప్పదలుచుకున్నాను, ఒక ఉమెన్ తలుచుకుంటే ఏమైనా చేయగలదు. ప్రిలిమ్సే పాస్ అవ్వచ్చు, మెయిన్స్ పాస్ అవ్వచ్చు, కానీ మనకు మనలాంటి వాళ్ళకి మనమే కదండి మోటివేషన్. పాస్ అయినప్పుడు ఓకే హ్యాపీ, పాస్ కానప్పుడు బాధపడద్దు. సో మనకి ఇంత బంగారం అంటే ఫ్యామిలీ ఉంది కదా, సో వీళ్ళని చూసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ అటెంప్ట్ ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది ఇంకా అదైతే నేను చెప్పలేను. ఇప్పటికైతే నాకున్న ఈ హెల్త్ ఇష్యూస్ తోటి హెల్త్ సెట్ చేసుకొని ఒకవేళ ఏమి రాకపోతే నెక్స్ట్ అటెంప్ట్ ఇయ్యాలా వద్దా అని మా హస్బెండ్ అయితే నో అని చెప్పేశారు. సీరియస్లీ నో అన్నారు. ఎందుకంటే దగ్గరుండి చూసిన వాళ్ళకే తెలుస్తుంది మెయిన్స్ ప్రిపరేషన్ అవుతున్నప్పుడు. ఒక హౌస్ వైఫ్ నిన్న సిస్టర్తో మాట్లాడినప్పుడు, మంచి ర్యాంకర్ సిస్టర్తో మాట్లాడని చెప్పాను కదా, తనతో మాట్లాడినప్పుడు కూడా నాకు ఒక విషయం ఏమర్థమైందనంటే పేరెంట్స్ సపోర్ట్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ అంటేనే ఖచ్చితంగా ఉండాలండి. హస్బెండ్ సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మ్యారేజ్ అయినా కిడ్స్తో చదువుతున్న ఒక ఆస్పిరెంట్కి నాకైతే చాలా నేర్చుకున్నా నేను. అండ్ మా ఫ్యామిలీ కూడా చాలా బాధపడింది పర్టికులర్ ఆ టైంలో, మేము మీకు తోడుంటే బాగుండేది కదా అని ఇప్పుడు బాధపడుతున్నారు. ఫస్ట్ థింగ్ పేరెంట్స్, నేను ఒక మెసేజ్ అయితే చెప్తానండి పేరెంట్స్ అందరికీ, ట్రస్ట్ చేయండి. మన పిల్లల్ని మనం కాకపోతే ఎవరు ట్రస్ట్ చేస్తారండి? అంటే మీ పిల్లల్ని మీరు కాకపోతే ఇంకెవరు ట్రస్ట్ చేస్తారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మన పిల్లల్ని మన పేరెంట్స్ ఫస్ట్ నమ్మాలి, అంటే సారీ మనల్ని మన పేరెంట్స్ నమ్మాలి.
సో ఇంకా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం లాభం అన్నట్టు ఆ టైంలో వాళ్ళకి కొంచెం పేరెంటల్ సపోర్ట్ అనేటువంటిది ఉంటే, ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి. పేరెంట్ అంటే వాళ్ళు ఏంటంటే పిల్లల్ని చూసుకోవడం అండి మెయిన్ థింగ్. పిల్లల్ని చూసుకోవాలి, మైండ్ డైవర్ట్ కాకుండా పిల్లల్ని చూసుకుంటే మేబీ నేను ఇప్పుడు నేను అదే రియలైజేషన్ అవుతున్నాను. సెంటర్ లాంగ్ పడింది, మా హస్బెండ్ మొత్తుకొని చెప్పిండు అక్కడే రూమ్ తీసుకొని ఉండు నువ్వు, పిల్లలు అది ఇదని ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా నువ్వు వనకు, అక్కడ ఒక హాస్టల్ రూమ్ తీసుకొని నీతో పాటు నేను వస్తాను అని చెప్పేసి అన్నారు. కానీ నేనే అమ్మో నా పిల్లలు నేను లేకపోతే ఉండలేరు, నా పిల్లలు నేను లేకపోతే పడుకోలేనంటే సరే మరి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎట్లా అంటే ఆ తర్వాత సంగతి అప్పుడు చూద్దాం, కానీ ఇప్పుడు నా పిల్లల్ని వదిలేసి నేను వెళ్ళలేనని ఈ రీజన్ తోటే నా పిల్లలు నా పిల్లలు అని ఈ రీజన్ తోటే నేను ఎగ్జామ్ అప్పుడు కూడా పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ చూసుకుంటా అన్నది. ఒక 1 year నేను చూసుకుంటా బిడ్డ, నేను ఇక్కడ చదివించుకుంటానన్నా కూడా వద్దు నీకే నువ్వే చూసుకోలేవు సరిగ్గా, నిన్ను నువ్వు నా పిల్లల్ని ఎట్లా చూసుకుంటావో వద్దులే నేనే చూసుకుంటా నేనే చదువుతానన్నా. కానీ ఒకనొక టైంలో ఒకటి కావాలంటే ఒకటి కోల్పోవాలి. అంటే ఆ టైంలో మనం చేసిన అదేమంటారు త్యాగం అనేటువంటిది, ఆ సాక్రిఫైస్ అనేటువంటి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రూవ్ అవుతుంది. నేనేమనుకుంటా సరే ఒకవేళ ఇంత కష్టపడి ఒకవేళ రాలేదనుకో అప్పుడు అబ్బా నా పిల్లల్ని నేను దీనికోసమా నేను వదిలేసి వచ్చిన, నేను ఈ రాని ఎగ్జామ్ కోసమా వదిలేసి వచ్చిన అని బాధపడతాం. సో ఆ రిగ్రెట్ ఏం లేకుండా నా పిల్లల్ని నా దగ్గరే ఉంచుకొని నేను చదువుకుంటాను, వస్తే వచ్చింది పోతే పోయింది, నా 100% ఎఫర్ట్స్ నేను ఇస్తాను అనుకుంటా అని అట్లనే ముందుకెళ్ళిన. సో ఇది I just want share ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేయాలనిపించింది. నేనైతే నా ర్యాంక్ అంటే నాకు వచ్చిన అసలు ర్యాంక్ అంటూ నువ్వు అదే వస్తుంది, నా మార్క్స్కి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పారు. కొంతమందికి అంటే రిజర్వేషన్ ఉన్న వాళ్ళకైతే మేబీ ఛాన్సెస్ ఉంటాయని చెప్పాను, కానీ ఏం రిజర్వేషన్ లేకుండా ఉన్న వాళ్ళకైతే నాకు వచ్చిన రేంజ్లో చెప్పిన మార్క్స్ తక్కువే హోప్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ఊహించుకున్నాం అనుకోండి వస్తే హ్యాపీ, ఎక్కువ ఊహించుకొని రాలేదనుకోండి చాలా బాధపడతాం. ఇక్కడ దానికి వచ్చిన తర్వాత పోతే అది ఇంకా చాలా బాధపడతాము. నాదైతే అదండి. సో నాకు వచ్చిన మార్క్స్కి అయితే పోస్ట్ కూడా రాకపోవచ్చు, అంటే ఫస్ట్ 1:2 లిస్ట్లో కూడా ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ. చాలామంది అంటే నేను మాట్లాడాను, ఫ్యాకల్టీతో మాట్లాడాను, యాక్చువల్లీ మల్లేశ్వరి మ్యామ్తో మాట్లాడాను, ఇంక ఇద్దరు ముగ్గురు సార్స్తో కూడా మాట్లాడాను. సో వీళ్ళందరూ చెప్పారు మేబీ ఛాన్సెస్ తక్కువ ఉండొచ్చు అని చెప్పేసి. కానీ ఇద్దరు ముగ్గురు సార్లు వీళ్ళు కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు సార్లు మీకు అట్లీస్ట్ వేరే ఒక్క పోస్ట్ అయినా వస్తుంది, గ్రూప్ 1లో ఏదో ఒక సర్వీస్ అయినా వస్తుంది, 1:2లో పక్కా వస్తుంది అన్నారు. కానీ కాదు, నాకు ఇప్పుడంటే మేబీ బాధపడద్దని చెప్పేసి చెప్పారేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే బయట ర్యాంక్స్ చూస్తుంటే వీళ్ళు ఇంకా 21,000 మెంబర్స్ని తీసుకోలేదు, జస్ట్ పైన పైన వాళ్ళ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన 1200, 2000, 3000 ఇట్లా వీళ్ళలోనే ఇంతమంది ర్యాంక్స్ ఉంటాయి. ఇంకా ఓవరాల్గా 20,000 మెంబర్స్ని ఇంకెంతమంది ఉంటారు? సో అందుకనే నేనైతే ఇప్పుడే మీరు ఇట్లా అనుకోకండి అని చెప్పేసి మీరు అనొచ్చు, కానీ అంటే ఇప్పుడు ఈ ర్యాంక్సే దాదాపు 1000 పైన ఉన్నాయి. ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ నుంచే 100 మంది 100 మంది 100 మంది అట్లా ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఇక్కడే 1000 మెంబర్స్ పైన ఉన్నారు. అంటే వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ జనరల్ కేటగిరీలోనే వెళ్ళిపోతారు. సో నేనున్న జనరల్ కేటగిరీలో సరే చూడాలండి, జోన్ వైజ్ ఉమెన్ ఏం చెప్పలేమండి అసలు. అంటే క్లియర్ పిక్చర్ నేను ఎలాంటి సిచ్యువేషన్లో మీకు అర్థమవుతుంది కదా. అట్లా నేనేం బాధపడట్లేను. బాధపడిన ప్రతిసారి నేను నా పిల్లల దగ్గర కూర్చోబెట్టుకుని ఇదే అడుగుతాను, నా పిల్లల కోసమే అని. ఇటు ఉండాలి ఇటు ఉండాలండి. నెగిటివ్ ఉన్నప్పుడు మరి మనల్ని పుష్ చేయాలంటే మన ఫ్యామిలీ, మనల్ని, మన పిల్లల్ని చూస్తే అదంతా బాధ మర్చిపోతాము. బాధపడినప్పుడల్లా ఇట్లా అనుకుంటాను. ఇంకా నాకంటే తక్కువ ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళని కన్సోల్ చేస్తూనే నాకు అనిపిస్తుంది ఓకే మనకంటే కూడా చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళతో పోలిస్తే మనకు కొంచెం మంచి మార్క్సే వచ్చినాయి కదా, వాళ్ళని కన్సోల్ చేసినప్పుడు మనం కూడా కొంచెం ధైర్యంగా ఉండాలి కదా అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది అనమాట. సో నా మార్క్స్కి అయితే రాదు అని అనుకుంటున్నాను నేను. చూడాలి ఏమవుతుందో. ఇన్ కేస్ వచ్చినా రాకపోయినా ఫైనల్ అప్పుడు చెప్తానండి. ఇప్పుడైతే అసలు ఇక్కడ ఏం చెప్పలేను, మీ అందరికీ కూడా తెలుసు. The only thing reason behind అంటే ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటంటే మన ఛానల్కి నేను అకౌంటబుల్గా ఉండాలి.
అంటే మన ఛానల్లో చూస్తున్న హౌస్ వైఫ్స్ అందరికీ ఒక పుషప్ లాగా ఉంటుంది నాకు మెయిన్స్లో క్లియర్ అవ్వడం అనేటువంటిది. సో అందుకనే చెప్పానే తప్ప ఇంకా నేనేదో గొప్ప, నేను తోపు, ఇన్ని మార్క్స్ వచ్చినా చెప్పడం ఉద్దేశమే కాదు. Thank you so much video చూసిన వాళ్ళందరికీ. ఇంకెవరైనా హిస్టరీ క్లాసెస్ జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఈ రోజు కూడా 2-3 వీడియోస్ షూట్ చేసి పెడతాను. ఓకేనా? బై. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయండి.